హాయ్ ఫ్రెండ్స్, టుడే మన రెసిపీ వచ్చేసి పాలక్ పనీర్ ఎలా చేయాలో చూపిస్తుంది మా అత్తమ్మ. ఈ కర్రీ అయితే మేము జీరా రైస్లోకి తిన్నామండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఆయిల్ కాస్త వేడయ్యాక ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలను దాంట్లో వేసి వేయించుకోవాలి. అవి కాస్త వేగిన తర్వాత దాంట్లోకే 4 గ్రీన్ చిల్లీలను కూడా యాడ్ చేసుకోవాలి. అవి కాస్త ఉడికాక దాంట్లోకి 4 వెల్లుల్లిలను, కొద్దిగా అల్లంను కూడా వేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. అవి రెడ్డిష్ కలర్లోకి వచ్చాక ఒక బౌల్లోకి తీసి పక్కన పెట్టుకోవాలి. అదే ప్యాన్లోకి శుభ్రంగా కడిగి పెట్టుకున్న పాలకూరను వేసి కొద్దిగా వేయించుకోవాలి. ఇది కొద్దిగా ఫ్రై అయ్యాక దాంట్లోనే కొత్తిమీరను కూడా యాడ్ చేసి రెండింటిని బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఇలా ఫ్రై అవ్వడం వలన పాలక్ పనీర్ ఎంతో టేస్టీగా ఉంటుంది. ఇవి కాస్త చల్లారాక ఒక మిక్స్ జార్లోకి తీసుకొని 4 బాదంలను వేసి బాగా మిక్స్ చేయాలి. చూడండి, ఇలా మెత్తగా మిక్స్ చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత కడాయి తీసుకొని దాంట్లో ఆయిల్ వేసి కొద్దిగా సాజీరా, కొద్దిగా దాల్చిన చెక్క, 2 విలాయచీ, 4 లవంగాలను వేసి బాగా వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత దాంట్లోనే మిక్సీ పట్టిన పేస్ట్ను వేసి బాగా కలపాలి. ఒక బౌల్లో 2 స్పూన్ల పెరుగు తీసుకొని దాంట్లో కాస్త టర్మరిక్ పౌడర్ వేయాలి. ఒక స్పూన్ కారం వేసి టేస్ట్కి తగినంత సాల్ట్ వేసి ఒక స్పూన్ గరం మసాలాను, ఒక స్పూన్ ధనియాల పొడిను వేసి బాగా కలపాలి. ఇప్పుడు ఈ ఉడుకుతున్న గ్రేవీలోకి మిక్స్ చేసిన పేస్ట్నంతా వేసి రెండింటిని బాగా కలుపుకోవాలి. ఇది చక్కగా మిక్స్ అయ్యేలా కలిపి కొన్ని వాటర్ను యాడ్ చేసుకోవాలి. ఇది ఇలా ఉడుకుతుండగా పక్కన ప్యాన్ తీసుకొని క్యూబ్స్ లాగా కట్ చేసుకున్న పన్నీర్లను వేసి వేయించుకోవాలి. ఇవి కాస్త ఫ్రై చేయడం వలన టేస్టీగా ఉంటాయి. వీటిని ఉడుకుతున్న గ్రేవీలోకి వేసుకొని కొద్దిగా కలపాలి. మా అత్తమ్మ చేసిన ఈ పాలక్ పన్నీర్ కర్రీని అయితే అస్సలు మర్చిపోలేం, అంత టేస్టీగా ఉంది. ఇప్పుడు ఉడుకుతున్న కర్రీలోకి కాస్త పన్నీర్ తురుమును వేయాలి. దీంట్లోకే మిల్క్ క్రీమ్ను వేయాలి. ఈ క్రీమ్ వేయడం వలన ఏ కర్రీ అయినా టేస్టీగా ఉంటుంది. కొత్తిమీరను వేసుకోవాలి. ఎంతో రుచికరమైన నోరూరించే paneer curry ready. Like, share and subscribe చేయడం మర్చిపోకండి. Thank you.